Home workout series part one. Hey guys, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో నేను ఇంట్లో ఉండి చెస్ట్ని ఎలా బిల్డ్ చేసుకోవాలో అయితే చెప్తాను. సో ముందు అయితే ఫస్ట్ అయితే వార్మప్ అనేది చేసుకోవాలన్నమాట. మ్యాక్సిమం చాలామంది అయితే వార్మప్ అయితే చేయరు, కానీ వార్మప్ అనేది చాలా ఇంపార్టెంట్. వార్మప్ చేయకపోతే మనకైతే చాలా డ్యామేజెస్ అయితే ఇంజు చాలా అంటే చాలా ఇంజురీస్ అయ్యే ఛాన్స్ ఉంది. సో కాబట్టి వర్కౌట్ చేసే ముందు ఏ వర్కౌట్ అయినా సరే వర్కౌట్ చేసే ముందు ఖచ్చితంగా వార్మప్ అనేది చేయాలి. సో వర్కౌట్లో మన ఫస్ట్ వర్కౌట్ అయితే ఇంక్లైన్ పుషప్స్ అనమాట. దీని ద్వారా మన అప్పర్ చెస్ట్ అప్పర్ చెస్ట్ అయితే చాలా స్ట్రాంగ్గా బిల్డ్ అవుతుంది. One of the best workout upper chest కోసం. వర్కౌట్ చేసేటప్పుడు ఇష్టం వచ్చినట్టయితే పుషప్స్ అయితే చేయకూడదు, ఒక మంచి ప్రాపర్ ఫామ్తో పాటు అయితే చేయాలి. అండ్ ఆల్సో మనం వర్కౌట్ చేసే ప్రతి ఒక్క ప్రతిసారి మైండ్ మజిల్ కనెక్షన్ అయితే మెయింటైన్ చేయాలి. మైండ్ మజిల్ కనెక్షన్తో పాటు కొడితే మన బిల్డ్ మజిల్ అనేది చాలా మంచిగా స్ట్రాంగ్ అనేది బిల్డ్ అవుతుంది. సో మన వర్కౌట్లో సెకండ్ వర్కౌట్ వచ్చేసి నార్మల్ పుషప్స్ అనమాట. మీ అందరికీ ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది నార్మల్ పుషప్స్. ఇది ఈ నార్మల్ పుషప్స్తో కూడా మనం అయితే చెస్ట్ని చాలా స్ట్రాంగ్గా బిల్డ్ చేసుకోవచ్చు. చాలామందికి పుషప్స్ అయితే చేయడానికి రాదు. సో దానికోసం నేను మన యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో అయితే చేసి పెట్టాను. మీకు ఒక సింగిల్ పుషప్ చేయడానికి కూడా రాకపోయినా సరే ఏం పర్వాలేదు, మన యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో చేశాను. ఈజీ అంటే ఈజీగా పుషప్స్ అయితే నేర్చుకోవచ్చు. సో ఎవరైనా వీడియో చూడకపోతే మన ఛానల్లో వెళ్ళి చూడండి, ఈజీగా పుషప్స్ అయితే నేర్చుకోవచ్చు మీరు. సో మన నెక్స్ట్ వర్కౌట్ వచ్చేసి ఇంక్లైన్ పుషప్స్ అనమాట. దీని ద్వారా మన లోవర్ చెస్ట్ పైన అయితే మంచిగా ప్రెజర్ పడుతుంది, లోవర్ చెస్ట్ని మంచిగా బిల్డ్ చేసుకోవచ్చు. సో దీన్ని చేసేటప్పుడు కూడా మనమైతే మన మైండ్ మజిల్ కనెక్షన్తో పాటు చేయాలి. అలా చేస్తే మన మజిల్ పై మజిల్ అనేది మంచిగా బిల్డ్ అవుతుంది. మీరు ఒకవేళ బిగినర్ అయితే తక్కువ తక్కువ రెప్స్ అయితే స్టార్ట్ చేయండి. కానీ మీరు కనుక పుషప్స్ మంచిగా చేయడానికి వస్తే మీరు టిల్ ఫెయిలియర్ వరకు చేయడానికి అయితే ప్రయత్నించండి. సో మన లాస్ట్ వర్కౌట్ వచ్చేసి డైమండ్ పుషప్స్ అనమాట. దీని ద్వారా మన మిడిల్ చెస్ట్ అనేది మంచిగా ట్రైన్ అవుతుంది. సో ఈ వర్కౌట్ చేసేటప్పుడు కూడా మైండ్ మజిల్ కనెక్షన్తో పాటు చేయాలి. చేస్తే మంచిగా మజిల్ అనేది బిల్డ్ అవుతుంది. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఇలాంటి కంటెంట్ మంచిగా మీ ముందుకు తీసుకొని వస్తాను. Thank you.